Annamayya జిల్లా నందలూరు మండలంలోని ఆల్విన్ మౌంట్ కార్మెల్ పాఠశాల నందు సోమవారం శక్తి టీం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్, మహిళల భద్రత, సైబర్ నేరాలు, రోడ్ సేఫ్టీ అవగాహన కల్పించారు. అపరిచితులకు దూరంగా ఉండాలని తెలియజేశారు. మహిళలు అత్యవసర పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్కు వెళ్లవలసిన అవసరం లేకుండా శక్తి యాప్ ద్వారా ఎస్ఓఎస్ బటన్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చన్నారు. మహిళలకు ఆపద సమయంలో అత్యవసర సహాయం అందించేందుకు శక్తి యాప్ ఒక ఆయుధంగా పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శక్తి టీం సిబ్బంది, పోలీసులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముందుగా ఈ Alvin Mount school head master గారికి మరియు ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరికీ నా నమస్కారములు. విద్యార్థిని విద్యార్థులందరికీ అందరికీ శుభాభివందనాలు. మీరు చాలా అదృష్టవంతులు, మంచి వాతావరణంలో ఇక్కడ చదువుకుంటున్నారు. చాలా సంతోషం. మీ స్కూల్ చాలా బాగుంది. ఇంతకుముందు వచ్చినా కానీ అక్కడి నుంచి అటే వెళ్ళిపోయినాము. ఫస్ట్ టైం ఇక్కడ లోపలికి రావడం జరిగింది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణము, చాలా సంతోషము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వము మన రాష్ట్రంలో మహిళలపై, స్త్రీలపై జరిగే అఘాయిత్యాలు, నేరాలు అరికట్టడంలో భాగంగా ఈ ప్రజలకు, పిల్లలకు, మహిళలకు అవగాహన ఉండాలనే ఉద్దేశంతోనే ఈ శక్తి టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దాంట్లో భాగంగా ఈ టీం సభ్యులు మన రాజంపేట సబ్ డివిజన్ పరిధిలో ఉండే అన్ని మండలాలు, తర్వాత స్కూళ్ళు, కాలేజీలు విజిట్ చేసి అక్కడ విద్యార్థులందరికీ, తర్వాత గ్రామాల్లో మహిళలకి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళలో ఈ చైతన్యం తీసుకుని వచ్చి ఈ చట్టాలపైన అవగాహన తెచ్చి వాళ్లకు ఈ చట్టాలపైన అవగాహన తీసుకొని వాళ్ళు వాళ్ళు ఏదైనా సమస్యలు ఉంటే కనుక నిర్భయంగా చట్టాలను ఉపయోగించుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవాలి తప్ప వాళ్ళలో వాళ్ళు కుంగిపోయి తర్వాత ఆత్మహత్యలు చేసుకోవడం కానీ, తర్వాత మానసికంగా ఇబ్బందులు పడడం కానీ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీ పిల్లల వరకు వచ్చేసరికి మా హెడ్ కానిస్టేబుల్ గారు చెప్పినట్టు మీరు ఎక్కువగా మొబైల్ వాడుతున్నారు. మీరే కాదు, ప్రతి ఇంట్లో జరిగేదే. చిన్నపిల్లలు ఎక్కువ.
మోడల్ స్కూల్ హెచ్ఎం గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా ఎస్ఐ గారికి, అందరి మీకు అందరికీ హృదయపూర్వక ధన్య నమస్కారాలు. ఇక్కడ అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి తరఫున మేము మీకు కొన్ని తెలియని విషయాలు చెప్పేదానికి వచ్చాము. కాబట్టి మీరు శ్రద్ధగా వినాల. పాఠాలు ఏ విధంగా వింటారో ఆ విధంగా మేము చెప్పే కొన్ని మాటలు, మీకు తెలియని విషయాలు మేము మీకు చెప్తాము, మీరు శ్రద్ధగా వినాలా. సరేనా? టిఫిన్ చేశారు లేదా? సౌండ్ రావడం లేదు. ఓకే, సరే. ఇప్పుడు మొట్టమొదటగా మీ అమ్మా నాన్న పేర్లు తెలుసా మీకు? మీ మీ హెడ్ మిస్ పేరు, మీ టీచర్ల పేర్లు అన్నీ తెలుసా? మన జిల్లా ఎస్పీ గారి పేరు తెలుసా?
ఎస్పీ గారి పేరు తెలుసా? ఏం తెలుసుకుంటున్నారు మరి? General knowledge. మన ఎస్పీ గారి పేరు, కలెక్టర్ గారి పేరు తెలుసా? తెలీదు. మన నందలూరు ఎస్ఐ గారి పేరు ఇప్పుడు చెప్పినారు సార్. వెరీ గుడ్, ఒక్కసారి చెప్తానే మీరు అర్థం చేసుకున్నారు. Very good. అదేవిధంగా మన జిల్లా ఎస్పీ ఎవరు? ఎస్పీ సార్ ఎవరు? శ్రీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ ఆఫీసర్ గారు. ఏమి మన జిల్లా ఎస్పీ గారు. ఆయన ఆధ్వర్యంలోనే మేము మీకు అవగాహన ప్రోగ్రాం చేసేదానికి వచ్చాము. మన కలెక్టర్ గారు, కలెక్టర్ గారి పేరు ఏం పేరు? కలెక్టర్ గారు ఏం పేరు తెలీదమ్మా? పేపర్లు చూడరా? ఫోన్ అబద్ధం చూస్తారు మీరందరూ. ఫోన్ చూస్తారు కదా బాగా, రీల్స్ చూస్తారు, యాప్స్ చూస్తారు, ఎన్నెన్నో చేస్తుంటారు, ఫోన్లలో గేమ్స్ ఆడుతుంటారు. శ్రీ నీరజ్ కుమార్ I IAS గారు, మన అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీ నీరజ్ కుమార్ ఐఏఎస్ గారు. ఏ పేరు మీకు తెలిసి ఉండాలి. ఐఏఎస్ మంచి ఉద్యోగాలు వస్తాయి, కార్లు కూడా ఇస్తారు, పెద్ద ఆఫీసర్ అయితే బంగ్లా కూడా ఇస్తారు. అటు గోల్ పెట్టుకోండి మనసులో, చదవండి బాగా. ఏమా అర్థమవుతుందా? సరే, ఓకే, ఇదైపోయింది. రెండోది, చిన్నపిల్లలు ఉన్నారు. మా మేము చిన్నపిల్లలు, మీకు ఎవరైనా చాక్లెట్ ఇస్తాను రా అని చెప్పి good touch bad touch, madam good touch bad touch program conduct చేస్తారా? Madam good touch bad touch program conduct చేస్తారా లేదు మా పిల్లలు? Good touch bad touch, good touch bad touch program conduct చేస్తున్నారమ్మా? ఎక్కడ చేయి వేస్తే గుడ్డు, ఎక్కడ చేయి పెడితే బ్యాడ్ అనేది మీకు తెలుసా? చెప్తున్నారా? అలా ఎవరైనా మీ చిన్నపిల్లలు మీకు ఎవరైనా చేస్తే మీరు ఇమీడియట్గా సార్లకు చెప్పాలా, లేకుంటే మీ అమ్మ నాన్నకు చెప్పాలా? సరేనా? మీకు ఎవరైనా బ్యాడ్ టచ్ చేస్తే, ఎవరైనా బ్యాడ్ చాక్లెట్ ఇస్తాడు, బిస్కెట్ ఇస్తాడు, లేకుంటే యాపిల్ ఇస్తాడు, లేకుంటే ఏదో చూపిస్తాడు, రండి అంటాడు, లేకుంటే మీ అమ్మ అది ఏదో ఒకటి అబద్ధం చెప్తాడు. మిమ్మల్ని దగ్గర తీసి ఏదైనా చేయదలుచుకుంటే మీకు ఏమైనా అట్లా అనిపిస్తే మీరు ఇమీడియట్గా మీ అమ్మ నాన్నకు, మీ హెడ్మిస్కో, మీ టీచర్కో చెప్పాలా. ఏమ్మా అర్థమవుతుందా? ఈ పిల్లలకే కాదు, మీరు కూడా మీ ఇంట్లో ఉండే చిన్నపిల్లలకు, మీ చెల్లెళ్ళు మీ చెల్లెళ్ళు ఉంటారు, మీ చుట్టుపక్కల ఉంటారు, మీ చెల్లెళ్ళు మీ చుట్టుపక్కల ఉంటారు, వాళ్ళకు కూడా మీరు చెప్పాలా, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చేస్తే మాకు చెప్పండి అని. లేదా ఈ మధ్య చిన్నపిల్లల మీద అగాత్యాలు కూడా ఎక్కువైపోతున్నాయి, చిన్నపిల్లల మీద అగాత్యాలు కూడా ఎక్కువైపోతున్నాయి. దాని cyber crime number one eight one, దానికి ఫోన్ చేస్తే మేము వస్తాం, వాడిని అరెస్ట్ చేస్తాం, వాడిని పట్టుకొని శిక్షించి జైలుకు పంపిస్తాం. అర్థమవుతుందమ్మా? అర్థమవుతుందా? సరే. ఇంకోటి, చైల్డ్ మ్యారేజెస్, చిన్న వయసులోనే పెళ్లి చేసేస్తున్నారు. ఇప్పుడు ఈ గేమ్ యాప్ అంట, ఇవన్నీ డౌన్లోడ్ చేస్తారు. చేస్తే ఏమవుతుంది, మీ అమ్మ నాన్న సెల్ ఫోన్లో ఉండే డబ్బులు పోతాయి, మీ సెల్ ఫోన్లో ఉండే డేటా దొంగతనం అవుతుంది, మీ సెల్ ఫోన్లో ఉండే ఫోటోలు దొంగతనం అవుతాయి. ఆడపిల్లలు, టెన్త్ క్లాస్ ఆడపిల్లలు, మీరు డీపీ పెట్టుకుంటారు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి కొన్ని. మీరంతా సీక్రెట్గా అన్ని నడుపుతూ ఉంటారు చాటింగ్ చేసేదానికి. అవన్నీ కూడా హ్యాక్ చేస్తాడు. హ్యాక్ చేసి ఏం చేస్తాడు? మీ ఫోటోలు మీకే మార్ఫింగ్ చేసి పంపించి మీకు డబ్బులు డిమాండ్ చేస్తాడు. ఇవన్నీ సైబర్ నేరాలు, ఇవన్నీ సైబర్ నేరాలు. మీరు ఎక్కువ ఫోన్ వాడితే ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మీరు మోసపోతారు. చాలా మంది ఇట్లా మోసపోయి చాలా మంది మోసపోయి ఇంట్లో చెప్పుకోలేక, ఫోటోలు చూసి స్కూల్లో చెప్పుకోలేక, ఫ్రెండ్స్కి చెప్పి ఫ్రెండ్స్ ఎగతాళి చేసి ఆత్మహత్య చేసుకున్నారు. కాబట్టి మీరు ఆ సెల్ ఫోన్లో డీపీలు ఫోటోలు పెట్టొద్దండి. ఏదో చెట్టు చెట్టు ఫోటో పెట్టండి, బొమ్మ ఫోటో పెట్టండి, ఒక కోతి ఫోటోనో పిల్లి ఫోటోనో పెట్టండి, వాడు దరిద్రం పోతుంది. అని మీ ఫోటో పెట్టి అందంగా మేకప్ అయ్యి బాగా మూడు వేల రూపాయలు వాటర్ ప్రూఫ్ మేకప్ చేసుకొని బాగా చేసి సెల్ఫీ ఎత్తుకొని ఇట్లా ఇట్లా పెడితే వాడు మిమ్మల్ని ఆ ఫోటోలన్నీ వాడు.